నమస్తే అండి, నమస్తే అండి. ఎంతో టేస్టీగా ఉండి ఈరోజు అయితే మామిడికాయ చికెన్తో వెరైటీగా ట్రై చేశానండి. ఇలా చేస్తే చాలా బాగుంటుందండి. పుల్ల పుల్లగా, కారం కారంగా, మసాలాగా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. చాలా సింపుల్గానే చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉండే కర్రీ. ఇప్పుడు దీనికోసం ఏమేమి కావాలో, ఎలా చేసుకుందాం అనేది ఇప్పుడు మనం డీటెయిల్గా అయితే చూద్దామండి. దీనికోసం ఏం కావాలనేది. ఇప్పుడు మామిడికాయ కర్రీకి అయితే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కోసి పెట్టానండి. ఒక మామిడికాయ అయితే చెక్కు తీసి ముక్కలు కోసి పెట్టాను. ఇది చికెన్ అయితే తీసుకున్నాను, ఇంకా క్లీన్ చేయలేదు, క్లీన్ చేయాలి. గ్యాస్ అయితే ఆన్ చేసి బాండి పెట్టానండి. దీంట్లో అయితే ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ డబ్బాలు ఏమి పెరుగు ఫ్రిడ్జ్లో పెట్టుకుని వదిలేసి చేతికి ఆయిల్ అయితే వేసానండి. ఇప్పుడైతే ఇవి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు అయితే ఫ్రై అయిపోతున్నాయండి. ఈ లోపల మనం చికెన్ కూడా క్లీన్ చేసేసుకుందాం. ఉల్లిపాయలు అయితే ఫ్రై అవుతున్నాయండి. దీంట్లో పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోవాలి. వేసాను 5-6. మామిడికాయ కూర దేనికైనా కానీ పచ్చిమిరపకాయలు అనేది ఎక్కువ వేసుకోవాలండి. చికెన్ కూడా క్లీన్ చేసి సాల్ట్ వాటర్లో వేస్తే మెత్తగా అవుతుందని చెప్పారు ఎవరు, అందుకని సాల్ట్ వేసి వాటర్లో దాంట్లో అయితే ఈ చికెన్ వేసి ఉంచాను. ఉల్లిపాయలు అయితే ఫ్రై అయిపోయాయండి. దీంట్లో చికెన్ అయితే వేసేసుకున్నాం. ఇప్పుడు చికెన్ అయితే వేసేస్తానండి. ఇది కూడా మగ్గించేసుకుందాం కలిపేసుకుని. దీంట్లో సరిపడా పసుపు అయితే వేస్తాను. పసుపు, సాల్ట్ కూడా వేస్తానండి. సాల్ట్ అయితే కొంచెంగానే వేసాను, ఎందుకంటే అది సాల్ట్ వాటర్లో చికెన్ వేసి ఉంచాను కదండి, అందుకోసం. కారం కూడా వేసేసానండి. ఇప్పుడు ఇదంతా మొత్తం కలిసేటట్టయితే ఫ్రై చేసుకుందాం. మామిడికాయ అనేది కొంచెం ఈ చికెన్ అనేది ఉడికాక వేయాలి. ఇప్పుడే వేస్తే పులపకి చికెన్ ఉడకదట. ఒకసారి అంతా కలిపేసుకుందాం. ఫోన్తో అయితే కుదరట్లేదు. మొత్తం అంతా అయితే కలిపేసానండి. ఇలా సిమ్లో పెట్టాను. చికెన్లో నుంచి వచ్చే వాటర్తోనే చికెన్ ఉడకాలి, అప్పుడే టేస్టీగా ఉంటుంది. అందుకోసం అయితే సిమ్లో పెట్టి గట్టిగా మూత వేసేద్దాం. చికెన్ అయితే చాలా వరకు ఉడికిందండి. వాటర్ కూడా చాలా వచ్చేసాయి కదా. ఇప్పుడైతే మనం మామిడికాయ ముక్కలు అనేది యాడ్ చేసేసుకుందాం.
అయితే మసాలా అనేది ఏమీ వేయలేదు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే లాస్ట్లో వేస్తాను. ఇవి కూడా మామిడికాయ ముక్కలు కూడా మగ్గిపోయాక అయితే వేస్తానండి. ఇలా మామిడికాయ వేసి చేస్తే చాలా బాగుంది. ఒకసారి చేశాను, చాలా బాగుంది అనేసి మళ్ళీ ఈరోజు ట్రై చేస్తున్నాను. కొంచెంగా కొంచెం అయితే ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడు మామిడికాయలు వేసేసి కలిపేసుకున్నాం కదండి, దీన్ని ఇలాగే ఉడకనివ్వాలండి. కర్రీ అయితే ఉడుకుతుందండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నూరుకొచ్చేసాను, ఇది అయితే వేసేస్తున్నాను. వేసేసి ఒకసారి కలిపేస్తాను. మసాలా కూడా వేసేసి కలిపేసానండి. ఇప్పుడైతే మనకి ఇంకా కొంచెం దగ్గరికి అవనివ్వాలి కర్రీ అనేది. ఈ చికెన్లోంచి వచ్చిన వాటర్తోనే చూడండి మామిడికాయ ముక్క అనేది అసలు లేదు, మొత్తం నీట్గా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు కొంచెం సమయం హైలో పెట్టుకుని అయితే ఉడికించుకుందామండి. అన్నీ వేసి అయితే కలిపేసాం కదండి. మొత్తం పేస్ట్ లాగా అయితే అయిపోతుంది కదా, చికెన్ కూడా అలా మొత్తం కలిసిపోద్దండి. చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. మనకి ఎంతో టేస్టీగా ఉండి ఇప్పుడు చికెన్ కర్రీ, అదే చికెన్ మామిడికాయ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఆవిరికి కెమెరా దగ్గర పట్టేసుకుని నీట్గా రావట్లేదు. మనకి కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇలా చేసుకుంటే అయితే చికెన్ కర్రీ అనేది చాలా చాలా బాగుంటుంది. మామిడికాయ కదండి, కొంచెం కొంచెం అంటుకుంది, కానీ అంటుకుంటేనే టేస్ట్. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you all.